తెలుగువారి పండుగ ఉగాది రానే వచ్చేసింది. తెలుగు వాకిళ్లలో క్రోధినామ సంవత్సర ఉగాది సందడి మొదలైంది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి తయారీ కోసం పుట్నాల పప్పు, కొబ్బరి, మామిడికాయ, అరటిపళ్ళు, వేప పువ్వు, బెల్లం, చింతపండు, తేనె, ద్రాక్ష పళ్ళు తీసుకుని వేప పువ్వులను కాడల నుంచి వేరు చేసి పెట్టుకోవాలి. చింతపండులో కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టి పది నిమిషాల తర్వాత దాని గుజ్జును వేరు చేయాలి. మామిడికాయ, అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు, కొబ్బరి వీటన్నిటిని సన్నగా తరిగి తీసుకోవాలి. అలాగే బెల్లాన్ని తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ముందుగా కొబ్బరి, అరటిపళ్ళు, మామిడికాయ, ద్రాక్ష పళ్ళు వీటన్నిటి ముక్కలను వేసుకుని ఇందులో తురిమిన బెల్లం, పుట్నాల పప్పు, చింతపండు గుజ్జు, వేప పువ్వు అలాగే తేనె కలుపుకుని అన్నీ కలిసేలాగా బాగా కలుపుకుంటే షడ్రుచుల ఉగాది పచ్చడి సిద్ధమైనట్లే. మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ క్రోధినామ సంవత్సరంలో మనలోని కోపాన్ని, ద్వేషాన్ని జయించి ప్రేమ, సహనంతో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పార్థు.